ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదిహేడవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరి యొక్క దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటల తర్వాత జరగబోయేది ఇదే. అయితే సాయంత్రం ఐదు గంటల తర్వాత ఎటువంటి విషయాలు జరగబోతున్నాయి, అలాగే ఏం జరగబో శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణ చేయబడును, భార్యాభర్తల వశీకరణ చేయబడును, కుటుంబ వశీకరణ చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును, పరిహారం చేయబడును. దూరంలో ఉన్నవారికి ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలున్నా కూడా గురూజీ గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గురూజీ గారి WhatsApp number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి. అవుతుంది. ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు కన్యారాశి వ్యక్తులకు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి కన్యారాశి వ్యక్తులు ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వీడియోలో వివరాల్లోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ కూడా కలిగి ఉంటారు, క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు.
బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. రాశి వారు ఏ పని చేసే ముందైనా సరే ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తూ ఉంటారు. అలాగే వీరు అనేది జీవితంలో నిందలు, ఆరోపణలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క kanyarashi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదిహేడవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటల తర్వాత ఒక షాకింగ్ న్యూస్ని అయితే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అది మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, లేదా ఆప్తులకు, మిత్రులకు, సన్నిహితులకు వారికి సంబంధించింది. మీరు ఊహించని ఒక విషయాన్ని, ఒక గుడ్ న్యూస్ని వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలుగజేసేటువంటి అంశం అనే చెప్పుకోవాలి. అంటే వారి నుండి మీరు ఊహించని, ఎక్స్పెక్ట్ చేయని ఒక న్యూస్ని అయితే ఈరోజు వినబోతున్నారు. అలాగే వారి తరపున ఆ భగవంతుణ్ణి ఖచ్చితంగా మీరు అనేది ప్రార్థించండి. ఇక వారికి మేలు కలగాలని, అలాగే మీ యొక్క జీవితంలో కూడా ఎటువంటి శుభ అశుభాలు కలగాలని మీ యొక్క జీవితంలో ముఖ్యమైన పాత్రను అయితే పోషించబోతున్నారు. ఇక చాలా కాలం నుండి మీరు ఒక సమస్యతో బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం కనుగొనడం విషయంలో మీరు చాలా రకాల ఆటంకాలను కూడా ఎదుర్కొనబోతున్నారు. అటువంటి సమస్యలకు పరిష్కారం కూడా ఈరోజు దినఫలాల్లో మీకు లభిస్తుంది అని చెప్పుకోవాలి. అలాగే kanyarashi చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఏదైనా పనిని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి పనిని కూడా ఈరోజు మీరు మొదలు పెట్టగలుగుతారు. అలాగే ఇక kanyarashi చెందినటువంటి వ్యాపారవేత్తలకి సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఇక kanyarashi వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆ ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతం అయిపోతున్నట్లయితే గనక అప్పుల ఊబి నుండి మీరు బయటపడే మార్గాన్ని ఆ భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఇక కన్యారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా మిత్రులను కానీ సన్నిహితులను కానీ కలుసుకోవాలని అనుకుంటూ ఉన్నట్లయితే గనక వారిని కలుసుకునే ఒక అవకాశం కూడా భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఇక కన్యారాశి వారు ఎవరైనా సరే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉద్యోగాలు ఎవరైతే చాలా కాలంగా సతమతం అవుతున్నారో వారికి చక్కటి ఉద్యోగ అవకాశం రాబోతుందని చెప్పుకోవాలి. ఇక కన్యారాశి వారు ఎవరైనా సరే ఏదైనా పనిని ప్రారంభించాలి అనుకుంటున్నారు కానీ ప్రారంభించలేకపోతున్నారు. అటువంటి పని ప్రారంభించే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అంటే ఇక కన్యారాశికి చెందినటువంటి వ్యాపార వ్యక్తులకి సమయం బాగా అనుకూలంగా ఉంది. లాభసాటి ఫలితాలు అయితే చూడబోతున్నారు. చాలా రోజులుగా మీ యొక్క వ్యాపారంలో కొన్ని మార్పులు చేర్పులు చెయ్యాలి అనుకుంటున్నట్లయితే గనక ఈరోజు ఆ మార్పులు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఇక కన్యారాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకి సహానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కొంత పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పని ఒత్తిడి కారణంగా నీరసం, తలనొప్పి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా ఇక కన్యారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక కన్యారాశి వారికి చెందినటువంటి వ్యక్తులు నూతన వ్యాపారాల పెట్టుబడుల గురించి డబ్బు సమకూరటం ప్రయత్నాలు చూసుకున్నట్లయితే కనుక డబ్బు సమకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కన్యారాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు అనేవి ఉండబోతున్నాయి. ఇక కన్యారాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతూ ఆ సమస్యకు పరిష్కారం కనుక్కోవడంలో విఫలం అవుతున్నట్లయితే కనుక ఈరోజు ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ అనేది మీకు లభిస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.